నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ వరద పోయింది, బురద మిగిలింది, పండుగ అయిపోయింది, పొగ దుమ్ము మిగిలింది. ఢిల్లీలా గాలి మొత్తం గలీజ్ అయిందట. ఒక్క దమ్ము పీల్చుకుంటే రెండు సిగరెట్లు తాగినంత పొగ నిండిందంటే చూడుర్రి ఎంత పొల్యూషన్ నిండిందో. మళ్ళా మామూలుగా అయ్యేదాకా కష్టమే. సరే అదట్ల పెడితే ఇవాళ ఇస్మార్ట్ వార్తలలో ముందుగా ఏం చేద్దాం? దేవుళ్ళ హుండీలకెళ్ళి పైసలు కొట్టేయాలంటే హుండీల షెయ్యన్న పెడతారు, లేదంటే హుండీ వలకు కొడతారు. అట్లా కాకుండా ఏకంగా హుండీనే ఎత్తుకపోతారు. కానీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ఒక గుడి హుండీలా ఆ మూడు పద్ధతులు ఫాలో కాకుండా చెరువుల చేపలు పట్టినందుకు గాలమేసినట్టే హుండీల పైసలకు గాలమేసి రేటుకి ఎత్తుకపోయిండు ఒక దొంగోడు. చూడురి దొంగోడు ఎంత షార్ప్ ఉన్నాడో.
అరే వా, ఏం టాలెంటెడ్ ఉన్నాడు లాగి దొంగోడు. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం తోకలపూడిలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి ఇది. ఇక చూడు, గుళ్ళనే సిగరెట్ తాగి పడేసి చెప్పులతోటే వచ్చిండు లోపలికి. అటు ఇటు చూసిండా, చక్కగా హుండీ కాడికి వచ్చి పని మొదలు పెడతాడు. ఇక ఇక చూస్తున్నారా, గాలానికి ఏరేసి నీళ్ళకెళ్ళి చేపలు గుంజినట్టే వైరు కోసాకు బబ్లింగం, అదే బబుల్ గమ్ అంటబెట్టి ఆ వైరును లోపలికి మెల్లగా దించి నోటుకు అంటంగానే మీదికి ఉంచుకుంటుండు. నోట్లన్నీ పక్కకు పెడుతుండు, చిక్కలు వస్తే జేబులు వేసుకుంటుండు. హుండీ మీద బిల్ల పెడితే సప్పుడవుతుందనో ఏమో. ఇంకా చూడు, మేక నవ్వినట్టు నోట్లో ఇంకో బబ్లింగాన్ని పస్స పస్స నవ్వులుతుండు. వైరుకు పెట్టిన బబ్లింగానికి అంటుకోకుంటే ఫ్రెష్గా ఇంకోటి పెడదామనేమో. అమ్మని తెలివి తెల్లారగదరా. చూస్తున్నారా వీని తెలివి ఎట్లుందో? చెరువుల చేపలు గుంజినట్టే హుండీల నోట్లను గుంజుడు పెడుతుండు. ఇదివరకు ఇట్లా చాలా మాటలనే కొట్టేసినట్టుండు. ఈ నడుమ ఎందుకో గుడిలకు అనుమానం కొట్టి సీసీ కెమెరాలు పెట్టిస్తే ఇక ఈ చిల్లర దొంగ అనే ఐడియా బయటపడ్డది. ఇట్లా ఎన్ని మాటలు కొట్టేసిండో, ఎంత మొత్తం మాయం చేసిండో. భక్తులు సమర్పిస్తా ఉంటే వీడిట్లా స్వాహా ఎత్తుండన్నట్టు. ముఖమైతే మంచి క్లారిటీతోనే రికార్డ్ అయింది. ఇవాళ రేపట్ల దొరికిపోతుండొచ్చు ఈ హుండీ ఫిషింగ్ హంటర్ గాడు. మరి ఇది వీనికొచ్చిన ఐడియానేనో దొంగల స్కూల్లో ఏమైనా ట్రైనింగ్ ఇట్లా తీసుకుండో గానీ కిరాకుంది పో ఐడియా. హుండీని వలగొట్టే అక్కర్లేదు, ఎత్తుకపోయే పని లేదు, సింపుల్గా శిలక్కొట్టుడు కొట్టేయచ్చు. కెమెరాలు పెట్టకుంటే కంటిన్యూ అయ్యేదే కావచ్చు ఇంకా. మరి ఇక గిసొంటి దొంగతనాలు కూడా జరుగుతున్నాయి. మరి హుండీలున్న గుళ్ళోళ్ళంతా పైలంగా చూసుకోరు మరి.
అమాసనాడు చేసే క్షుద్ర పూజలు చాలా పవర్ఫుల్ అంటారు. మంత్రాలు పక్కా పనిచేస్తాయని నమ్ముతుంటారు నమ్మేటోళ్ళు. ఏ మంత్రాలు లేవు, తంత్రాలు లేవు, మంత్రాలకు చింతకాయలు కాదు కదా చింతాకులు కూడా రాలేవు అని కొట్టి పారేస్తుంటారు నమ్మనోళ్ళు. అయితే గా మైబా జిల్లా కేంద్రంలో నిన్న జరిగిన ఒక అగ్ని ప్రమాదం చేయబట్టి మంత్రాలు క్షుద్ర పూజలను నమ్మనోళ్ళకు కూడా కొత్త అనుమానాలు మొదలైనాయట. ఇంతకు అసలు ఏం జరిగిందంటే, మనీ మొబైల్స్ మైబా జిల్లా కేంద్రం నెహ్రూ నగర్ సెంటర్లున్న మొబైల్ షాపుకి ఇది. సరిగ్గా నెల కింద అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు నాడు షాపు తీద్దామని వచ్చిన గీ ఓనర్ శ్రీధర్ అనేట ఆయనకు దుఃఖం ముంగట కనబడ్డ కోడిగుడ్లు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, జీడి గింజల సొంటి అన్ని చూడంగానే ఎవలో క్షుద్ర పూజలు చేసిరన్న మ్యాటర్ సమజైంది. నా షాపు మంచిగా నడుస్తుందని ఎవలో కండ్లమంట పెట్టుకొని భయపెట్టాలని చేసినట్టున్నారు అని లైట్ తీసుకుండా ఆయాళ్ళ.
మేము యథావిధిగా షాప్ బంద్ చేసుకొని నైట్ వెళ్ళిపోయాం. ఉదయం వచ్చేవరకే శుద్ధ పూజలు చేసి ఉన్నాయి. షాప్ ముందు కొబ్బరికాయలు, నల్లన్నం, జీడి గింజలు అన్నీ పెట్టి మమ్మల్ని భయభ్రాంతులు, గుడ్లు, చికెను అన్నీ పెట్టి భయభ్రాంతులు గురి చేశారు.
అయితే సీన్ ఆడికి కట్ చేస్తే సరిగ్గా నెల అంటే నెల రోజులకే అంటే నిన్న అక్టోబర్ ఇరవై ఒకటి అమాసనాడు ఇదే మనీ మొబైల్స్ పరిస్థితికి ఇట్లయింది. ఎట్లుండే షాపు ఎట్లయిందో చూడుర్రి. నిన్న అమాసనాడు షాపులో అగ్ని ప్రమాదం జరిగిందట. మరి ఇది ప్రమాదమా, అమాసనాడు చేసిన క్షుద్ర పూజల ప్రభావమా అని ఎటూ తేల్చుకోలేక కొత్త అనుమానం మొదలైంది శ్రీధరన్నకు. అన్నం పెట్టే షాప్ అంతా అగ్గి బూడిదైందని మస్తు బాధపడుతున్నాడు పాపం.
ఎదుటి మనుషులకు అమావాస్య అనేది నవ్వడం అని అనుకుంటాను, కానీ మా పడే బాధలు మాకు తెలుస్తున్నాయి. ఎందుకంటే మిగతా రోజులలో జరగ నష్టం జరిగితే మేము ఏం అనుకోపోదు, కానీ ఓన్లీ అమావాస్య రోజు మాత్రమే ఈ నష్టం అనేది జరుగుతుంది. ఈ నష్టం అనేది ఇప్పుడు ఇంతవరకు మళ్ళీ ఎప్పుడు కోలుకోలేని నష్టం ఇది. మొత్తం నేను పదిహేను సంవత్సరాలు కష్టపడ్డా, ఉన్నది మొత్తం నాశనం అయిపోయింది.
ఏ ఊకో అన్నా అంటే బాధపడతావు కానీ మంత్రాలకు అంత పవర్ ఉంటే చదువు సంధ్యలు పక్కకు పెట్టి సైంటిస్టులు కూడా మంత్రాలే చేదురు కదనే. అంత సీన్ లేదు, అనుకోకుంటన్నా జరుగుండాలే, ఎవరన్నా అగ్గి పెట్టని ఉండాలి, కేసు పెడితే కథ అదే బయట పడుతుంది అని ఓదారుస్తున్నారట క్షుద్ర పూజలుంటాయని నమ్మనోళ్ళు. మామూలుగా మర్యాదలన్నా కొత్తల్లుళ్లకు అత్తగారింటోళ్ళిచ్చే మర్యాదలన్నా టక్కున గోదావరి జిల్లాలే గుర్తొస్తాయి మనకు. మరి అట్లుంటది వాళ్ళ మర్యాదల మెయింటెనెన్సు. కొత్తల్లులకు అత్తమామోళ్ళు ఇచ్చే విందు భోజనాల మర్యాదల వార్తలు మనం కూడా ఇదివరకు మస్తుగా చెప్పుకున్నాం, మస్తుగా చూసినాం. అయితే ఇంతకు ముందు చెప్పుకునే అన్ని వేరే, ఇయాల చెప్పుకునే మర్యాద వార్త వేరే అనాలనేమో. ఎందుకంటే ఇప్పటిదాకా అల్లులకు అత్తగారోళ్ళు చేసిన మర్యాదల విందుల వంటకాలలో వెజిటేరియన్ డామినేషనే మస్తుంటుండే. కానీ గీ మామగారోళ్ళ మర్యాదల మొత్తం నాన్ వెజ్ డామినేషనే నడిచిందట. వంద రకాల నాన్ వెజ్ వంటకాలు పెట్టిర్రు మరి కొత్తలను ముంగట, మామూలు ముచ్చట అనుకుంటుర్రా?
ఆయ్ చూస్తున్నారా ఎన్ని తీర్ల నాన్ వెజ్ వంటకాలు వడ్డించారో ఈ కొత్తల్లుడి గారికి. మటన్లు, చికెన్లు, చేపల్లాంటి నాన్ వెజ్ వంటకాలు, పిండి వంటకాలున్నో, మిఠాయిలు, జ్యూసులు, సోపులు ఓ బోలెడున్నాయండి. మొత్తం అన్నీ కలిపి రెండు వందల రకాల పదార్థాల పైమాటేనట. ఇందులో ఏకంగా వందకు మీద నాన్ వెజ్ వంటకాలున్నాయండి. ఇహ చూడండి బాబోయ్, పండుగప్పలు, రమలు, కొరమీనులు, మెత్తళ్ళు, పీతలు, రొయ్యలు, తందూరి ప్రాన్స్, ప్రాన్స్ టిక్కా ఇలాంటి చేపల వంటకాలున్నో, నాటుకోడి, వేట మాంసం, chicken tikka, chicken pakodi, chicken dum biryani, chicken Manchuria, chicken tandoori, chicken fry, chicken roast, chicken chilli, ginger chicken, mutton Manchuria, mutton జీడిపప్పు పకోడీ, మటన్ మరగు, మటన్ కీమా, రాగి సంకటి, mutton tikka, mutton haleem, stuffed egg, mutton pakodi, mutton dum biryani, నాటుకోడి బిర్యానీ, రొయ్యల బిర్యానీ, కీమా బిర్యానీ, ఓ ఇలాగా ఓ ఫైవ్ స్టార్ రెస్టారెంట్లో కూడా దొరకనన్ని వెరైటీలు వండించి వడ్డించి తినిపించారు అల్లుడు గారికి. ఇంకా గారెలు, బూరెలు, లడ్డూలు, జిలేబీలు, జాంగ్రీ ఇలాంటివన్నీ కామనే కదా. మొత్తం రెండు వందల వెరైటీలట. ఇలా ఒక్కొక్కరు నోట్లో పెట్టుకుంటూ తినబెడుతుంటూను కడుపు నిండిపోయిందనుకోండి కొత్తల్లుడు గారికి.
ప్రతి విషయంలో కూడా వాళ్ళ కూతురికి ఎంత బాగా చేయాలనుకుంటే అంత బాగా చేశారు అంతే. సో ఎక్కడ కూడా ఒక వెనకడుగు అనేది వేయలేదు. దీని గురించి I'm very thankful to him. చాలా ప్రతిదీ కూడా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఫుడ్ కూడా ఒక టూ ఫిఫ్టీ ఐటమ్స్ ఇప్పుడు ఆల్మోస్ట్ ఉన్నాయంట. నేను నాకు కూడా తెలీదు, ఇలా చూసేసరికి పై పై నుంచి ఉన్నాయి. సో ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. Thank you.
అన్నట్టు అసలు విషయం చెప్పడం మర్చిపోయామండి. ఈ కొత్తల్లుడు గారి పేరు రాహుల్ అంట. వైజాగ్లో ఉంటాడంట. పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరంలో ఉండే ఈ తులసి రాంబాబు గారుల అమ్మాయి గోవర్ధిని మొన్న పదకొండవ తారీఖు నాడు పెళ్లి చేసుకుని ఇక నిన్న దీపావళి పండుగకు అత్తగారింటికి వచ్చాడు ఈ కొత్తల్లుడు. అలా వచ్చిన అల్లుడు గారికి ఇలాంటి మర్యాదలు చేశారండి ఈ మామగారోళ్ళు.
మా అల్లుడికి నాన్ వెజ్ అంటే ఇష్టం. వాళ్ళకి ఏమైనా సర్ప్రైజ్గా ఈ మెమరీగా గుర్తుండిపోయేలా పెట్టాలనే ఉద్దేశం మీద భోజనాన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
కానీ కళ్ళతో చూస్తేనే కడుపు నిండిపోయేటన్ని వంటకాలు వండించారండి అల్లుడు గారికి. ఇంతకు ముందులా వెజిటేరియన్ వంటకాలతో కాకుండా నాన్ వెజ్ వంటకాలతోటి అల్లుడు గారు జన్మలో మర్చిపోలేని మర్యాద అయితే చేశారండి బాబోయ్.
వెనుకట కొన్ని రోగాలకు వాతల వైద్యం చేద్దురు పెద్ద మనుషులు. ఎర్రగా కర్రుగాల్చి వాత పెడితే ఎసోంటి మొండి రోగమైనా తక్కువయ్యేదట.
రోగాన్ని బట్టి నొసలు మీద, మణికట్టు మీద, బొడ్డు మీద వాతలు పెట్టేటోళ్ళట. పట్నాలలో వాటిస్తలేరు కానీ ఇంకా ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసులు ఇంకా అసోంటి వాతలు సురుకుల వైద్యాన్ని వాటిస్తురట. పారు చూసేద్దాం.
కీలెరిగి వాత పెట్టాలే అని ఒక శాస్త్రం ఉంటుంది చూడు. ఆ శాస్త్రం వట్టిగా పుట్టింది కాదేమో, నిజంగానే రోగాలకు పెట్టే వాతలను చూసే పుట్టినట్టుంది. ఎందుకంటే ఈ నడమ ఎక్కడ కానరాని ఆ వాతల వైద్యం ఆదిలాబాద్ జిల్లా ఆదివాసీ గూడాలలో ఇంకా కంటిన్యూ అవుతుంది. దండారి పండుగ టైంలో దీపావళి తెల్లారే దహాడి అని ఈ వాతల పద్ధతిని పాటిస్తుంటారట. మునుపటోళ్ళు కాకుండా చిన్నగా మెడ మీదనో నొసటి మీదనో సురుకులు పెడుతుంటారు గిట్లా. చిన్నపిల్లగాళ్ళ కాడికెళ్ళి పెద్ద మనుషుల దాకా ఆడోళ్ళు మొగోళ్ళు అందరికీ ఎవ్వరికి ఎసొంటి మొండి జబ్బులు రోగాలున్నా దెబ్బకే తుర్రున పారిపోతాయట గుస్సాడీలతోని ఈ వాతలు సురుకులు పెట్టించుకుంటే. ఇక చూడు సురుకు తలగంగానే ఎట్ట జల్దరిస్తున్నారో ఒక్కొక్కరు. అమాసప్పుడు గ్రహణాలు పడితే ఇనుప సువ్వలను కమ్మర్ల తానే తయారు చేపించి దాచిపెట్టి ఈ సువ్వలను ఎర్రగా మంటలు కాల్చి దీపావళి తెల్లారి గుస్సాడీలతోని సురుకులు పెట్టించుకుంటారు. ఇట్లా గిట్లా సురుకులు వాతలు పెట్టించుకుంటే రోగాలు రొస్టులు రాకపోవడే కాదు, ఊరికి ఏసంటి కీడు జరగదని వీళ్ళ నమ్మకం. మనుషులకే కాదు వీళ్ళు పెంచుకునే పశువులకు కూడా వాతలు పెడతారట.
అవోళ్ళ అన్నట్టు మీ బండ్లల్లా పెట్రోల్ డీజిల్ పోసుకుందామని బంకులకు పోయేటోళ్ళకు ఒక ఉచిత సలహా. అదేంటంటే ఇప్పటి సంది మీ ఎంట కొన్ని ఖాళీ నీళ్ళ బాటిళ్ళు, కుదిరితే నీళ్ళ క్యాన్లు కొంట ఓడు మర్షే పోవద్దు. అట్లా తీసుకోకపోతే మీ బండి లేదా కారింజన్ను మీరే కాపాడుకునే ఛాన్స్ ఉంది. లేదు కాదు అట్లా కుదరదు అయినా అట్లా ఎవరైనా తీసుకపోతారా అని ఉల్టా కానులు మాట్లాడిర్రే అనుకో, ఇగో గిసోంటి ఎక్స్పీరియన్స్ మీకు కూడా జరగచ్చు. ఆ తర్వాత చెప్పలేదనద్దు.
ఆ ఈ నడుమ పాతాళ గంగమ్మ తల్లి మొత్తం పెట్రోల్ బంకుల అండర్ గ్రౌండ్ ట్యాంకులను నింపేస్తే పని పెట్టుకున్నట్టుంది కదా. ఇక చూడు పెట్రోల్ కొట్టమని పైసలు ఇస్తే పూరా నీళ్ళే నింపుతున్నారట బండ్లకి ఈ బంకోలు.
ఏమవుతుంది అది? ఇక బయటికి వెళ్ళగానే
ఈ ఇందులో ఎక్కడ తగ్గారు కదా, అందరూ వచ్చేస్తున్నారు.
మీద ఓ లీటర్ అంత పెట్రోల్ ఉన్నట్టుంది, కతిమయ్య అన్నీ నీళ్ళే. పన్నెండు లీటర్ల పెట్రోల్ కొట్టిస్తే అందులో పది లీటర్ల నీళ్ళే వెళ్తున్నాయి చూడుర్రి.
పోతే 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 కొలుచుకుంటే కొలుచుకుంటే రాజు మానేస్తాడు కూడా మూడు వేలు కూడా.
అదా ఆ గలా పగిలినట్టుండి పోకుండా ఉంటుంది.
కాకినాడ జిల్లా తుని మండలం ఎర్రకోనేరు కాడున్న పెట్రోల్ బంక్ ఇది. పెట్రోల్ కొట్టించి బండి స్టార్ట్ చేసి జర్ర అసంత వంగన తుసుక్కున ఆగిపోతున్నాయట బండ్లన్నీ. ఎంత కొట్టినా స్టార్ట్ అవ్వడం లేదు. మళ్ళా ఏమైంది రోజు ఇప్పుడే పెట్రోల్ కొట్టిస్తాం కదా, మరి పెట్రోల్ అలా పడ్డదా లేదా అని పైపులు కూడా వీకి చూస్తే మొత్తం నీళ్ళే కారుతున్నాయి గిట్లా.
ఏమవుతుంది అది? ఇక బయటికి వెళ్ళగానే
ఈ ఇందులో ఎక్కడ తగ్గారు కదా, అందరూ వచ్చేస్తున్నారు.
అలా ఎలా లీక్ అయిపోద్దండి పైన.
ఒకరిద్దరు కాదు అందరికతే ఇదే అయింది. వెంటనే బంక్ ఓనర్ను దబాయించి అడిగితే వాన నీళ్ళు వచ్చి కిందున్న ట్యాంకులో కలిసినట్టున్నాయని క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి మళ్ళా పెట్రోల్ పోసిండట. మరి మళ్ళా పోసిన పెట్రోల్ ఏ ట్యాంకులకి వెళ్ళి దొడిర్రో గాని ఇక ఇదే కాకినాడ పట్నంలో ఉన్న భారత్ పెట్రోలియం బంక్ల పెట్రోల్ కొట్టించిన వాళ్ళకు కూడా పరిస్థితి గదే. పెట్రోల్ల సగం నీళ్లు కలిసి వస్తున్నాయట. ఇక చూడు బాటల్లో చూపెడుతున్నారు.
వన్ ఫిఫ్టీ రూపీస్ పెట్రోల్ అంతా వాటర్ వచ్చింది. ప్రతిదీ ఎక్కడి నుంచి వన్ కిలోమీటర్ కూడా వెళ్ళలేదు, హాఫ్ కిలోమీటర్ దూరం వెళ్ళేటప్పటికి బండి ఆగిపోయింది. ఏంటని చెక్ చేస్తే బండి మొత్తం ఖరాబ్ అయిపోయింది, కార్బొరేటర్ మొత్తం పోయింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చి యాజమాన్యాన్ని అడుగుతుంటే ఏం సమాధానం చెప్పట్లేదు. మీరు ఎవరు సమా మీకు మీరు ఎవరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకోండి, మాకైతే సంబంధం లేదని అంటున్నారు.
సుశీరా ఇదేందని అడిగితే మీకు దిక్కున్న చోట చెప్పుకోరి, లేదంటే ఢిల్లీలో కంప్లీట్ చేసుకోపోరి అని పట్టి పర్వ లేకుండా మాట్లాడుతున్నారట.
ఒక అతను వచ్చారు, మేనేజర్ వచ్చాడు, ఇదంతా పెద్ద సంస్థ పెద్ద సంస్థ మీరు ఢిల్లీకి వెళ్ళి మీరు అక్కడ మీరు అక్కడ కంప్లైంట్ ఇచ్చుకోని అని చెప్తున్నారు. మాకైతే సంబంధం లేదని చెప్తున్నారు.
ఏందో ఈ నడమ గ్రౌండ్ వాటర్ లెవెల్ను పెంచుడు కంటే పెట్రోల్ బంకుల కిందున్న ట్యాంకులనే నింపుతున్నాయి వాన నీళ్ళు అయితే. మరి ఇట్లా వాన నీళ్లు కలిసేటట్టు ఎట్లా పెడుతున్నారో కింద పెట్టిన ఆ ట్యాంకులను నీళ్లు పోసి నడిపిస్తే బండ్లుంటాయా? ఇంజన్లు కూసుంటాయి, పనికి రాకుండా అవుతాయి. అయినా ఒకటి రెండు తావుల్లో జరిగిన ముచ్చట్లు చూస్తూనే ఉన్నారు. మరి అట్లా మన బంకులో కూడా కాకుండా చూసుకోవాలన్న సోయే ఉంటలేదంటే మంది ఏ నెత్తులు మంది ఏ కత్తులన్న ధైర్యంతో ఉంటున్నారు కావచ్చు ఈ బంకులోళ్ళు కూడా కదా. ఇక గిందుకే బండ్లలో పెట్రోల్ కొట్టించేటోళ్ళు ఎంట రెండు ఖాళీ వాటర్ బాటిల్లో వాటర్ క్యాన్లో పట్టుకొని పోతే బెస్ట్. నీళ్లున్నాయా లేవా అని చూసుకొని పోసుకోవచ్చు.
ఒంట్లే ఎసోంటి రోగమున్నా నొప్పున్నా జబ్బున్నా ఎవ్వరికి చెప్పుకున్నా దాచిపెట్టుకున్నా డాక్టర్ల తన మాత్రం ఏం దాచుకోకుండా చెప్పుకోవాలి అని అంటారు కదా. అయితే డాక్టర్లకే కాదు దేవుడే దిగచ్చి నీ బాధ ఏంది కొడక అని అడిగినా చెప్పుకోలేని చిత్రమైన సమస్య వచ్చిందిగా కేరళ రాష్ట్రం పాలక్కాడ్ రైల్వే స్టేషన్లో రైలు బండి ఎక్కుదామని వచ్చిన పిల్లగానికి. ఇంతకు ఏం బాధ వచ్చిందనంటే,
ఆగో గీనేంది ఇవాళ నోట్లే లడ్డు తెచ్చి పెడుతున్నట్టు గట్ల నోరు తెరిచిపెట్టిండు. ఓ తమ్మి నోరు మూసుకో, ఏమో గట్ల తెరిచిపెట్టినావు. రైల్వే స్టేషన్లో టీవీలో ఏమన్నా పెద్ద బ్రేకింగ్ వార్త చూసి నోరెలా పెట్టినావా ఎట్లా? అగో చెప్తుంటే అట్టనే నోరెలా పెడుతుండేంది. ఓ ముయ్యసో నోట్లకి ఈగలు దోమలు పోగల వాయింత. అగో గింత చెప్పినా ఇంటలేడేంది అని గిట్టనే గీ కేరళ పాలక్కాడ్ రైల్వే స్టేషన్లో నోరెళ్ళ పెట్టి కూర్చున్న గీ ఇరవై నాలుగేళ్ల ప్యాసింజర్ను చూసిన వాళ్ళు అంతా అనుకున్నారట మొదలు. కానీ అసలు ముచ్చట ఏంటంటే ఈయనే హా అని పెద్దగా ఆవులింత తీసినప్పుడు ఆ దవడ బొక్క అట్టనే ఇరుక్కపోయిందట. ఇక అది అట్టనే ఉండిపోయి మళ్ళా కిందికి అంటే వస్తలేదట. పాపం ఎంత తన్లా అన్నా రాలే. లాస్ట్కు ఎవరో వీడియో తీసి సోషల్ మీడియాలో పెడితే అదే పాలక్కాడ్లో ఉండే గీ డాక్టర్ జితిన్ సార్ చూసి దబ్బున స్టేషన్కి వచ్చి ఇరుక్కున్న దవడ బొక్కను మళ్ళా దగ్గరికి వచ్చేటట్టు చేసిండు ఇట్లా. అమ్మయ్య గండం గట్టెక్కిందిరా సామి. ఇంకోసారి ఎంత నిద్రొచ్చినా సరే నోరు పెద్దగా తెరిచి అస్సలే ఆవలియొద్దు, ఇన్స్టాల్మెంట్ లెక్క కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఆవలియ్యాలి అని చెప్పి మనసులో అనుకొని డాక్టర్కు thanks చెప్పిండు తమ్ముడు. అప్పుడప్పుడు పెద్దగా నోరెళ్ళ పెట్టి ఆవలిస్తుంటే గిట్ల అవుతుంటదట. దీన్ని జా డిస్లొకేషన్ అంటారట. డాక్టర్ల భాషలో చెప్పాలంటే టెంపరో మండిబులర్ జాయింట్ అని అంటారట. కానీ పాపం కడుపు నొప్పో కాలు నొప్పో తలకాయ నొప్పో జ్వరమో దగ్గో ఇంకోటో ఇంకేదన్నా సరే చెప్పుకోవచ్చు నోటితోనే. కానీ ఏమైందో చెప్పుకుంటందుకు నోరే లేకుండా చేసింది పో.
రైలు బండ్లల్లో దూర ప్రయాణాలు కట్టేటోళ్ళు కుదిరితే ఇంటికాడికెళ్ళి ఫుడ్ పార్సల్ తీసుకుపోతారు, లేదంటే రైళ్ళనే ఫుడ్ ఆర్డర్ ఇచ్చి తింటుంటారు. రైళ్ళ పెట్టే ఫుడ్ టేస్ట్ ఎట్లున్నా ఆ ఫుడ్ పార్సల్ కట్టే డిస్పోజబుల్ ప్యాకింగ్లు మాత్రం నీట్గానే ఉంటాయి. ఎందుకంటే ఒకసారి వాడిన ప్లేట్లు ప్యాకెట్లను పారేసుడే తప్ప మళ్ళీ వాడరు కదా. అయితే ఆ గ్యారెంటీ కూడా లేదనిపిస్తుంది ఈ వీడియో చూస్తుంటే.
వంట రూమ్ సింకుల బాసాన్లు తోమినట్టు ఎంత నిమ్మలంగా డిస్పోజబుల్ కంటైనర్లను కడుగుతుండో చూడు రీడెవడో. ఆ ఇప్పటికి బాగానే కడిగినట్టుండు కదా, మొత్తం రైలు బండ్ల తిని పారేసిన అన్ని పట్టుకొచ్చి కడుగుతుండా ఎట్లా వీడు? అంటే ఇట్లా కడిగిన ఈ ప్లాస్టిక్ మెటల్ కంటైనర్లనే మళ్ళా మళ్ళా పార్సెల్ పెట్టిస్తాడా ఎట్లా? ఊరి మీ దుంపలు దిగ కదరా, ఇదేం దరిద్రం రా బద్మాషోల్లారా. రూపాయికి రెండు రూపాయలు దొరుకుతాయి కాదురా కంటైనర్లు. చూస్తున్నారులా ఈ దారుణం ఎట్లుందో. తమిళనాడు ఈరోడ్కెళ్ళి బీహార్ జోగ్బనీకి పోయే అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైల్లో తీసిన వీడియోనట ఇది. సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది మొన్నటి సంధి. ఆ బండ్లి ఐఆర్సీటీసీ స్టాఫ్ మెంబర్ వాడు గిట్ల వాడి పడేసిన గిన్నెలు కడుగుతుంటే ఎవరో ప్యాసింజర్ సీక్రెట్గా జేబులో వీడియో మోడ్ ఆన్ చేసి రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టిండు సెల్ ఫోన్ తోటి. ఇక ఈ వీడియో చూసి ఇది నిజమేనా కాదా అని ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టిరట ఐఆర్సీటీసీ వాళ్ళు. వీళ్ళ కక్కుర్తి పాడైపోను, సింగిల్ యూజ్డ్ డిస్పోజబుల్ వస్తువులను కూడా మళ్ళవాడుడేంద్రా సోడిగా అని మస్తు తిడుతున్నారు పబ్లిక్. షీ తులసివనంలో గంజాయి మొక్కలక గిసుంటి ఒక్కలిద్దరు చేయబట్టి రైల్వేకు చెడ్డ పేరు రావట్టే. ఇది నిజమని తేలితే తినే ధైర్యం చెత్తరా ఎవరన్నా రైలు బండ్లలో? ఇక అయితే తిన్న చిప్పలను కడిగిన ఈ మనిషిని ఇట్లెందుకు చేస్తున్నావు అని అడిగితే పాత సామాన్లకి అమ్మేటందుకు సార్ అని చెప్పిండట ఎంక్వైరీలా. రీసైక్లింగ్లా వాడేస్తే చెత్త బొత్త మొత్తం దేనికది ఏరుపడుతుంది. ఎవరన్నా ఇట్లా కడిగి పాత సామాన్లకి అమ్ముకుంటారా? చల్ నువ్వు చెప్పేది పక్కా అబద్ధమే అని ఈ పని చేసిన ఆయన మీద ఐదు లక్షల దండుగేసి పనులకెళ్ళి తీసేసిరట.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.